నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే డ్వాక్రా నుంచి ఒకసారి అయితే వచ్చారండి. అయితే మన మహిళలందరికీ కూడా ఏవో మరి మన ఫోటోలు తీసుకుని అందరికీ చూపించటానికి, అలానే అందరికీ మొక్కలు పెంచాలి, పెంచేలా చెయ్యాలి అన్న ఒక ఆలోచన అయితే తీసుకొచ్చారటండి. ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకోవాలి అని అంటున్నారండి. మన తోటలో కొన్ని ఫోటోలు తీసుకుంటాకైతే వచ్చారు వారు. మరి ఏంటి అసలు విషయం అన్నది అడుగుదాము, అడిగి వారి మాటల్లోనే మనం తెలుసుకుందాము. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. నమస్తే అండి కుమార్ గారు.
నమస్తే అండి, అందరికీ హాయ్ అండి. మా బుజ్జి తోట మాధవి గారి తోటకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంతలా ఉంటుంది అనుకోలేదు, చాలాసార్లు చెప్పింది కానీ ఆవిడ వచ్చి చూస్తే నిజంగా నాకే కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి. నాకు తెలియని రకాలు చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ. అదేంటంటే నేను డ్వాక్రాలో పనిచేస్తానండి అకౌంటెంట్ కింద. ఆలమూరు మండలం డ్వాక్రా ఆఫీస్లో అకౌంటెంట్గా పనిచేస్తానండి నేను. ప్రస్తుతానికి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం సెంట్రల్ లెవెల్లో జరుగుతుంది. మన ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈ పథకం ద్వారా ప్రతి డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటే 10 మందిలో కనీసం ఒక్కరైనా కిచెన్ గార్డెన్ సొంతంగా సొంత ఎరువులతోటి వర్మి కంపోస్ట్ తోటి తయారు చేసిన కూరగాయలు తింటా ఉంటే మంచి ఆరోగ్యం ఉంటుంది. దాన్ని బట్టి ఇంకొంతమంది ఇన్స్పైర్ అవుతారన్న ఉద్దేశంతో ఈ కిచెన్ గార్డెన్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగిందండి. ఆ డ్వాక్రా వాళ్ళ దగ్గర గ్రూప్లో ఎవరెవరు కిచెన్ గార్డెన్ పెంచుకున్నారా అని మేము విలేజ్కి వెళ్ళి చూడడం జరుగుతుందండి. ఈ జొన్నలో వచ్చిన తర్వాత నేను 2-3 చూశాను, కానీ మన మండలంలోనే ఇక్కడ చూసిన రకాలు కానీ ఇక్కడ ఈవిడ చేసినంత కేర్ కానీ ఎక్కడ చూడలేదు నేను. నిజంగా నాకు తెలియని రకాలు చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ. పూలు రకాలు ఉన్నాయి, పళ్ళు రకాలు ఉన్నాయి, కూరగాయల రకాలు ఉన్నాయి. టెర్రస్ మీద అరటి మొక్కలు కానీ టెర్రస్ మీద ములగ మొక్కలు కానీ నేను ఎప్పుడు చూడలేదు. చిన్న చిన్న గులాబీలు, కనకాంబరాలు లేదంటే ఇలా చిన్న చిన్న మొక్కలు పెట్టుకుంటారు తప్ప ఇంత పెద్ద స్థాయిలో పెద్ద పెద్ద మొక్కలు ఎప్పుడు చూడలేదు నేను. నిజంగా ఈవిడ చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది, చాలా సంతోషం కూడా వేస్తుంది. మా డ్వాక్రాలో ఉండి ఈవిడ ఇంత ఇన్స్పైర్ చేస్తుందంటే ఈవిడ చూసి కొంత చాలా మంది ఇన్స్పైర్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ఈవిడకి ఒకసారి వీలైతే మొత్తం ఈ వీడియోలు అన్నీ ఒకసారి చూసి ఆవిడ ప్రోత్సహించి మరింతగా ఆవిడ ఈ వీడియోలు చేసి మీ అందరికి సహకరించేలాగా ఆవిడకి సపోర్ట్ చేయండి. మీరు కూడా అన్ని రకాలు కాకపోయినా కనీసం మీ ఇంట్లో సరిపడిగా 2-3 రకాల కూరగాయలైనా మీ టెర్రస్ మీద కానీ మీ దొడ్లో కానీ మీ పెరట్లో కానీ ఎక్కడన్నా పండించుకుని ఆరోగ్యకరమైన కూరగాయలని పండ్లు మీరు తినాలని ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అందరికీ thank you, ధన్యవాదాలు.
కుమార్ గారు, నేను మొదలు పెట్టింది కారణం ఏంటో తెలుసా? ప్రతి ఆడవారికి పెంచాలని ఆలోచన ఉంటుంది, కానీ వెనకాల మీలాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదనుకో డబ్బులు ఖర్చు పెట్టినా ఒప్పుకోరు.
అవునండి, అది కరెక్టే అండి.
అందుకని మన లేడీస్ అందరికీ కూడా వాళ్ళ వంటింట్లోని బయట పారేసే వస్తువులను ఉపయోగించాలని కాన్సెప్ట్ పెట్టుకున్నా.
అవునండి, మీ వీడియోలో చూశాను.
పోసి అటువంటి ఏమంటే ప్రతిదీ అన్నం కడిగిన నీళ్ళు కానీ ఇవి కానీ అదిగోండి ఇంట్లో ఈ మధ్యకాలంలో ఎవరు జాడీలో వాడట్లేదండి.
అది అదే కాదండి, జాడీ చూసారా? ఈ జాడీ చూసారా? ప్రతి ఇంట్లోని జాడీ ఉంటుంది, కుండీ కొనుక్కోకలదు.
ఈవిడ్ని ఈ రకంగా కూడా వాడొచ్చు అని ఈవిని చూస్తే తెలిసింది. ఇక్కడ గ్రైండర్ కూడా ఉందండి, గ్రైండర్ కూడా అలాగే వాడారు ఈవిడ.
ఇదే కాదండి,
ప్రతి ఐటమ్ అండి చాలా అందంగా తయారు చేసి తాగి పడేసిన డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ చాలా అందంగా అన్ని డెకరేట్ చేసి ఆ పెయింట్ వేసేట్లకి ఈవిడ దగ్గర మళ్ళీ పెయింటర్ అదొక ఆర్టిస్ట్ కూడా ఈవిడ దగ్గర ఉన్నారండి.
వాటర్ టిన్లు ఎక్కువ ఉంటాయండి మన దాంట్లో.
మనకి మొత్తం ఇక పెయింటింగ్ అండి మొత్తం అంతా ఇదంతా నీకు ఇక్కడ ఉన్న అంతా కూడా పనికిరాని గొడుగు ఉందండి.
ఇవే కాదండి, మొత్తం అన్ని పెయింటింగ్ నేనేసా.
గొడుగును కూడా పాదు ఎక్కడానికి పెద్దగా.
అవన్నీ మా బుజ్జి
నాకు చాలా రకాలు ఇక్కడికి వచ్చాక చాలా మొక్కల రకాలు, మా మొక్కలు చాలా ఇంట్రెస్ట్ అండి నాకు. నేను కూడా ఇంటి దగ్గర పెంచుతాను కానీ టైం లేక సరిగ్గా పెంచలేకపోతున్నాను. కానీ ఈవిడ చూసి మళ్ళీ మరొకసారి ఇన్స్పైర్ అయ్యాను నేనైతే. ఇన్ని రకాలు పెంచాలనుకుంటున్నాను.
ఓడబ్ల్యూడిసి అయితే ఇచ్చానండి, ఓడబ్ల్యూడిసి పట్టుకెళ్ళి ఇచ్చాను నేను.
అవును, గతంలో మార్చి నెలలోనే వేరే కార్యక్రమం మీద వచ్చారు, మా దగ్గరకు వచ్చారు, అప్పుడు ఇచ్చాను.
ఇదేంటో తెలుసండి, 2 litre water bottle.
litre Thums Up bottle అండి.
దీనికి ఇలా వేయటం వల్ల ఈ నీళ్ళు ఇందులో ఉండండి, ఈ మొక్క బాగుంటది.
మనం ప్రత్యేకించి నీళ్ళు వేయకండి. చామంతి మొక్క అండి, కాటకాకి ఏదంటారు
చామంతి కదండి, ఇది రకం గట్టి చామంతి అండి, ఇది మన వ్యవసాయంలో ఉంటది.
అవునండి, కాటకాకి ఏదంటారేమో అండి.
అవునండి.
అదే
అయితే ఇదేమో జువ్వండి, ఇదేమో సాయిబాబు ఉంటది. ఏంటంటే ఇది మేడి చెట్టు అండి, రావి చెట్టు, అది మర్రి.
మేడి చెట్టు అండి. ఇక్కడ రావి చెట్టు ఉంది, మర్రి చెట్టు.
ఇవన్నీ కూడా నేను జీరో బడ్జెట్ లో అక్కడక్కడ కొమ్మలు తెచ్చినాయనండి.
ఈ మొక్క కూడా ఇది బంతి అండి. ఇది రెండు కాస్మోస్
బంతి కాదండి, అది కాస్మోస్ అండి. కాస్మోస్ లో ఇక్కడ ఒక రకం అని చూడండి. మీకు అసలైన చెట్టు చూపించాలండి. 500 కాయలు కాసింది, అల్ల నేరేడు, ఇక్క సైజు.
నేరేడుకాయ పెద్ద రెండు చిన్న మొక్క ఇది గట్టుకుంటే 40 లీటర్లు 50 లీటర్లు చిన్న ఉంటుంది.
అది 200 లీటర్లకి హాఫ్ డ్రమ్ అండి.
సరే సగం ఉంటుంది అది 100 లీటర్లు.
ఇది చూసారా, ఇది చూసారా, కొత్త రకం మొక్క. దీని పేరు ఏదో చెప్తున్నారండి, గోల్డెన్.
అదే చెప్తున్నానండి నేను, నాకు చాలా తెలియదు మొక్కలు అంటే చాలా ఇంట్రెస్ట్ నాకు, కానీ నాకు తెలీదు చాలా మొక్కలు.
ఇవన్నీ కూడా తామరలండి ఇవి. మన పిల్లలకి అన్నం తిన్నప్పుడు మనకి మొక్క ఎలా ఉంటుందో తెలియదు, వాళ్ళందరికీ తెలియాలని ధాన్యం నేను పెంచుతున్నా
అవునండి, చూపించడానికి ఇది వరి మొక్కలు కూడా పైన వరి మొక్కలు పెంచడం, మళ్ళీ బాగా పండిన తర్వాతనే కోసి ఇక్కడ పక్షులకి ఇక్కడ కట్టి ఉంచుతారట.
పక్షులకి. ఇదేంటో చూసారా, దీనికి ఏమి చేయనండి, మట్టి వేస్తా, ఆ నీటిలో పెడతా అంతే.
అంతే.
ఆ నీళ్లు పీల్చుకుంటూ పంట అయితే పండుతుంది.
చాలా రోజుల నుంచి మాధవి గారు మా ఒకసారి తోట చూద్దరు రండి అన్నారు, కానీ నేను చాలా రాలేకపోయాను. ఆలస్యమైనందుకు ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నాను. నిజంగా చాలా బాగుందండి ఇక్కడ.
ఈ రకాలు మొన్న ఒక ఛానల్లో చూశానండి, 20 రకాలటండి.
నాసు మొక్కలు అంటామండి మనం. ఇందులో చాలా రకాలు వీడి దగ్గర
20 రకాలు ఉన్నాయటండి. 500కి ఇస్తుందటండి ఒక అమ్మ మొక్కల కొమ్మల్ని.
మొక్కలు కొమ్మలు అండి. అబ్బా
మా దగ్గర 10 రకాలు ఉన్నాయి. ఎంతమంది వచ్చినా నేను ఇవ్వటానికే ఫ్రీ, ఎన్ని కావాలంటే ఇస్తానండి.
ఫ్రీ సిద్ధంగా ఉన్నారండి ఆవిడ. ఆ మంచి మనసు కానీ మనం ఇవిడ సపోర్ట్ చేయాలండి బాగా.
ఏండి 500 అటండి చెప్తుంది ఎవరి వీడియోలో 20 రకాలు ఉన్నాయట, నా దగ్గర 10 రకాలు ఉన్నాయి.
<laughs> 20 రకాలు చాలండి. తనది
బోల్డ్ ఇంకా నేను కంపోస్ట్ చేసేస్తానండి ఎక్కువైపోయి. ఎవరన్నా వచ్చి అడుగుతారంటే కొంతమంది అడగరు కూడా, మాకు ఇక్కడ అడగరు, చాలా దూరం నుంచి వస్తారండి.
అంతకుమించి ఏం కావాలండి.
ఇవి ఈ కటింగ్ కానీ కొమ్మలకు కానీ. మలబేరి అండి అది.
మల్బేరీ అండి. నాకు కొన్ని రకాలు తెలుసు అంటున్నాను కదండి, కొన్ని రకాలు నాకు తెలీదు. ఇక్కడికి వచ్చా ఈ బచ్చలు అనుకుంటండి, ఇదే చిట్టి బచ్చలు ఏదంటే
అవునండి, సిలోని బచ్చలండి. పప్పులు వేసుకుంటారండి, ఏం పట్టుకెళ్తారా మీరు?
పప్పులోనే అది మా ఇంటి దగ్గర ఉండేదండి అది.
అరటి కూర అరటి అండి. ఐడియా ఎందుకు చెప్పమంటారు? ఇది కూర అరటి గెలేసింది అనుకోండి, 2 కాయలు కోసుకుని వంట చేసుకోవచ్చు. గెల అయిపోయే వరకు కూడా మనం 2 కాయలు చొప్పున కోసుకోవచ్చు.
గెలగెల్లాగా అలాగ ఉంచి.
అలా గురించి 2 కాయలు కోసుకోవచ్చు.
అవునండి,
అందుకని టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే కూర అరటిగా చేసుకోమంట.
కంపల్సరీ కూర చేసుకోవాలి. మామూలు తినే అరటిపండు కంటే
ఎందుకంటే మామూలు కంటే ఇదైతే మనకి ఒక గెల మొదలెట్టాక లాస్ట్ అయ్యే వరకే కోసుకోవచ్చు.
నిత్యం 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వండుకోవచ్చు.
అలా నేను దాని గురించి కూర అరటి గెల వేసినాయండి మనకి.
ఇక్కడ పాదుల మీద కాకర పాదు, ద్రాక్ష పాదు, బీన్స్, బీరపాదు, తమలపాకు పాదు, పాదులన్నీ ఒకసారి పెట్టారండి ఇవిడ.
అన్ని రకాలు ఉన్నాయండి, ఒక రకం కాదు. అవును, తమలపాకు పది.
ఆ పాదులన్నీ కూడా ఎక్కుతున్నాయి, అన్ని కాయలు కాస్తున్నాయి.
ఈ రెండు రూములకి పందిరి అయ్యాయండి. ఇంక మనకి మీరు అసలేం చూడలేదు, అలా చూడండి.
బీన్స్ కాయలు ఉన్నాయండి
అది ఇవేంటంటారా?
ఇవన్నీ చూడండి. ఇదిగో టైర్లు, అది హెల్మెట్ మనకు పనిచేయని హెల్మెట్ను కూడా వీడి పనికొచ్చేలా చేసింది.
ఇది ఇది
ఇక వాడే టైర్లు అయిపోయిన టైర్లను కూడా కింద ఉన్న పెద్ద టైర్లు ఉన్నాయండి,
ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి, చాలా తీసాను.
తీసారండి. అది వీడు ఇంకా ఉన్న ఇల్లు అంతా కూడా కిందన ఎంట్రన్స్ వస్తుంటేనే గేట్లోంచే బోల్డ్ మొక్కలు వచ్చాయి.
తీసాను.
చిన్న మినీ గార్డెన్ అట్టు కిందన గేట్ అలా దిగానే మనకి బోల్డ్ ఇంటి వాతావరణం అంతా కూడా మొక్కలతోటి పచ్చదనం అంతా.
ఇది ఇది చాలా ఖరీదైన చేస్తున్నారు అందరూ. నేనైతే జీరో బడ్జెట్ లో చేశానండి.
చూడండి ఎదురు బద్దలతోటి ఎదురుగా
రెండు ఎదురుగారలు తీసుకున్నా.
మంచి ఆర్చ్ టైప్ లో ఎలా పెట్టారు, చాలా బాగుందండి.
ఎలా అనిపించింది చెప్పండి, ఎలా అనిపించింది అది? అదే తీగ ఎక్కితే ఇంకా తీగ ఎక్కితే మా వారు 2 కర్రలు తెచ్చిచ్చారు నాకు.
మీ ఐడియా కూడా బాగుంది. ఆ సైడ్ ఉన్న కొమ్మలు కూడా కొట్టకుండా ఉంచారు, దానికి కూడా చూడండి రూట్స్ వెళ్ళి
ముందైతే నరికి తెచ్చేసారండి. అబ్బాయి ఎలా కుదరదో కొమ్మలు ఉండాలన్నానండి. మనీ తెచ్చి పైన వారం రోజులు ఉంచారు. అయితే ఏం చేయాలంటే 2 తమ్మాలకి 2 కట్టేసి వెళ్ళిపోయారు ఈయన, వంగుతా లేదు.
కట్టేసి ఊంగుతలేదు,
అప్పుడు ఏం చేశానంటే పై కట్లు ఇప్పేసానండి. అప్పుడు వంగిని.
బెండ్ అయినండి.
లేదంటే ఈయన కింద కట్ చేసేస్తాను అంటున్నారు. అబ్బాయి అవ్వదా,
ఒక నెల ఆగితే అండి ఈ పక్కన ఈ పాదు ఆ పక్కన ఆ పాదు వస్తే ఏదో మా సొంతంగా తయారు చేసిన ఆర్చ్లా ఉంటది.
మంచి లుక్ వస్తుంది. ఇది చూసారా, ఇది చూసారా గార్డెన్ కి ఎంత అందం వచ్చిందా?
రెండు ఎదురు కర్రలు ఇదే రెండు రకాలు ఉండవు దాంట్లోనే మొక్కలు.
ఎందుకే నేను కుమార్ గారు తరపున చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఎంతో కొంత కిచెన్ కంపోస్ట్ తోటి మనం ఆకుకూరలు పెంచుకోవచ్చు, ఏమీ కొనక్కర్లేదు. లేదు పెద్దవారు అనుకుంటే మన దగ్గర ఆర్గానిక్ ఎరువులు ఎలానా ఉన్నాయి, మేము పంపిస్తాం. ప్రతి ఒక్కరూ ఎంతో కొంత మీకు మీ పిల్లలకి సరిపడగా మొక్కలను అయితే పెంచుకోండి. ఇదేనండి కుమార్ గారి ద్వారా కన్నా మీకు 2 మాటలు చెప్దామని ఆ వచ్చారని వీడియో అయితే చేయించాను. 10 మందికి మరి మనం మొక్కలు పెంచడం ఒక అంటువ్యాధిలా మనం అలవాటు చేసేయాలి.
చేయాలండి, అవును అలవాటు చేయాలండి.
మునగాకు గురించి కొన్ని వివరాలు చెప్పండి మా పిల్లలకి.
మునగాకు 365 రోగాలకు మంచిదండి. ఎవరు చెప్పినా మునక్కాయల కంటే కూడా మునగాకు చాలా బాగా పనిచేద్దండి. మీరు పప్పులు వేసుకున్నా
నేనైతే మీకు ఒక ములక్కాడ ఇస్తాను, ఎక్కువేమో. ఎందుకంటే
కాయ మీరు కాయ చూడలేదు, చూపించారు మాధవి గారు, ఎంత పొడవు ఉందండి. నిజంగా మొక్క చూస్తే చిన్నది ఉంది, కాయ చూస్తే అంత పెద్ద ఉంది.
ఎందుకంటే మీకు ఒక కాడ సరిపోద్ది. మీరు ఎంతమంది ఫ్యామిలీ చెప్పండి,
ఒక కాయ ఎక్కువ అండి, ఇద్దరు ముగ్గురికి ఒక కాయ ఎక్కువ అండి.
మీరు ఎంతమంది ఫ్యామిలీ చెప్పండి,
మేము మా పిల్లలు మేమునండి.
సరిపోద్ది అండి కాడ. ఎందుకంటే ఇది మీటర్ ములక్కాడండి. ఇది మీటర్ కాస్తుంది ములక్కాడ. ఇది పట్టుకొని మీ చేత్తో మీరే కోసేద్దరు కానీ.
చూడండి కాయ చూడండి, ఇది ఎంత మీరు చూడాలి కాయ మొత్తం మీరే ఎంత పెద్ద ఉందో.
మీటర్ ములక్కాడండి అది, ఇంకా సైజు తగ్గింది.
దూరం నుంచి చూద్దరు కానీ, దూరం నుంచి చూద్దరు కానీ మీరు ఇదిగోండి ఎంత ఉందో చూసారు కాయ, బారడు కాయ అంటారు.
దూరంగా వెళ్ళండి, చాలా టేస్ట్ ఉంటుందండి.
ఇంత కాయ టెర్రస్ మీద ఎక్కడో మట్టిలో కిందన ఎక్కడో దొడ్లోనే కాదు, పైన పైన పెంచుతున్నారు మా మాధవి గారు. నిజంగా ఎలాంటి వాళ్ళు మనం చాలా సపోర్ట్ చేయాలండి. మీరందరూ ఛానల్ లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేయడం కానీ చెయ్యాలి.
మీరు ఇంకో
అంటే ఒక మహిళ అయ్యి ఉండి ఆవిడ చాలా ఇంట్రెస్ట్గా మొక్కలు అవి పెంచుతుంది ఆవిడ. అలాంటి వాళ్ళకి మనం పెంచలేకపోతున్నాం, కనీసం పెంచేటోళ్ళ కన్నా చాలా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి మనందరం. ఇది ఇంకో రకం మొలగండి. మొత్తం రెండు రకాల మొలకలు ఉన్నాయి.
ఇది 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 కొమ్మ వేసానండి కుమారి గారు. ఇది కొమ్మండి, ఇది చెట్టు.
ఇది
అక్కడ మన డ్రైనేజీ వారినండి నరికేస్తున్నారా, మొత్తం చెట్టు అడ్డు వచ్చింది డ్రైనేజీకి అని మన పంచాయతీ వారు ఎవరో వేసుకుంటే వాళ్ళు గబగబా వెళ్ళండి ఈ కొమ్మ పట్టుకొచ్చేసా.
అక్కడ అదేలేండి. చూడండి,
ఇదేమో విత్తనం అండి మా పక్కింటి. ఇదే పెద్ద సైజు ఉండదండి, ఇంతే సైజు ఉంటుంది.
ఇది దేశీయాలు అనుకుంటండి ఇది.
ఆ
కానీ మొక్క చూస్తే నా మీద కొంచెం గుప్పుడు ఎత్తుంది అంతే మొక్క. ఈ మొక్క
మన వాళ్ళకి తెలుసండి అందరికీ.
కాయ చూస్తే మరి ఇలాంటి 4-5 కాయలు నా చెట్టు, చాలా చిన్న మొక్క.
ఆకు కోసం వేసామండి, కాయలే వచ్చేస్తున్నాయండి.
మునగాకు కూడా తినడం చాలా మంచిదని, చాలా ఆరోగ్యం. ఒక విషయం చెప్పాలి, టెర్రస్ మీద మొక్కలు అవి పెంచుకుంటే స్లాబ్ పాడైపోతుంది అప్ప చాలా మందికి ఉంది. దాని కారణంగా చాలా మంది మొక్కలు పెంచుకోరు. కానీ ఇక్కడ మాధవి గారి దగ్గరకు వచ్చి చూస్తే ఎక్కడ కూడా స్లాబ్ మీద తడి పడకుండా, నీరు పడకుండా, ఎక్కడ స్లాబ్ అనేది ఎక్కడ పాడవకుండా ప్రతి దానికి చిన్న చిన్న స్టాండ్లో ఇటుకలు అయ్యి పెట్టి కింద సపోర్ట్ పెట్టి దాని మీద మొక్కలు కుండీలు అయ్యి పెట్టి ఆవిడ సొంతంగా కుండి కట్టిందట. ఇంత పెద్దగా టాప్ పెన్సిల్ కూడా కట్టరు, అంతగా అంత కుండి కట్టింది ఆవిడ. ఎక్కడ కూడా కింద రేకులేసి ఇటుకలేసి దాని మీద రేకులేసి దాని మీద సిమెంట్తో తొట్టు కట్టింది ఆవిడ. దానికి మూడు చిన్న చిన్న స్టాండ్లు సొంతంగా చేసుకున్న సిమెంట్ పేట ఒకటి, ఇదిగో మనం వాడు పడేసి టీపాయి
ఇదేమోనండి ప్లాస్టిక్ దండి. మా ఫ్రెండ్ ఇగోండి మూడే కాళ్ళు ఉన్నాయి దానికి, నాలుగో కాళ్ళు నేను కర్ర పెట్టా, కర్ర పెట్టి దాన్ని ఇలా స్టాండ్గా.
నాలుగు కాళ్ళు లేక పని చేయమని వదిలేశారు దాన్ని. దాన్ని మాధవి గారు తీసుకొచ్చి పని చేసే విధంగా కింద టెర్రస్ పాడవకుండా పైన మొక్కలు పెట్టి కింద స్టాండ్ పెట్టారు.
అదిగో చూడండి అవన్నీ కూడా కూల్ డ్రింక్ బాటిల్.
ప్రతి దానికి కూడా ఇది వచ్చండి చిన్న పీట, దీనికి
ఇది ఈ కూల్ డ్రింక్ బాటిల్ కూడా తయారు చేసిన స్టాండ్ అండి అది.
స్టాండ్ అండి. అది పైన ఉందనుకోండి, దీనికి అన్నిటికీ తీగే కింద పైన తీగేసి కట్టి బకెట్ పైకి వచ్చేలాగా ఈట్లి బేస్ మీద కింద ఆగిందండి.
లోపల కుండీ ఉందండి. ఆ అది స్టాండ్ ప్రకారంగా కట్టేసి నేను వర్షం నీళ్ళు కింద నుంచి వెళ్ళిపోతాయండి. అవునండి.
కింద ఎక్కడ కూడా తడి అంటదు.
ఇది చూసారా మా డాబాలోని పనిచేస్తున్నప్పుడు మిగిలిన ముక్క అండి అది,
సిమెంట్
సిమెంట్ది. దాన్ని కోళ్ళు పెట్టానండి నేనే, కోళ్ళు పెట్టానండి.
టైల్స్కి కోడి పెట్టి సిమెంట్ పీటలా చేసి పెట్టింది. నిజంగా
అన్నీ అదే కాదండి, అన్నీనండి మన తోటలో ఏది కూడా
చాలా మంది చాలా అపోహ ఉంటుంది, టెర్రస్ మీద మొక్కలు పెడితే స్లాబ్ పాడైపోద్ది అన్న అపోహ ఉంటుంది అందరికీ. కానీ ఇక్కడ మాధవి గారిని ఈవిడ ఐడియాని చూస్తే మాత్రం ఎవరికి కూడా ఈ ప్లానింగ్ బాగుంది, ఇలాగ మనం కూడా పెంచుకోవచ్చు అన్న ఐడియా ఉంటుంది మీ అందరికి కూడా. చూడాలి మీరు రెండు ఒకసారి చూసి కొంచెం ఓపికగా వీడియో చూడండి.
అవి చూసారా?
చూస్తే ప్రతి చోట ఇదిగోండి వాటర్ బాటిల్ చూడండి.
అవి చూసారా? వాటర్ టిన్నులు తలకాయలండి అవి.
మనం మినరల్ వాటర్ పట్టుకుంటూ తీసుకొస్తాం కదండి, ఆ టిన్లు పగిలిపోయినట్లు కూడా ఇవిడ పనికొచ్చే విధంగా మనం పగిలిపోయి పాడేస్తాం అట్లా, లేదంటే ముగ్గుడికి కొంచెం ముగ్గుకి వేసేస్తాం మనం.
ఆ రెండు తలకాయలండి అవి.
ఈ మధ్యకాలంలో జాడీలు ఎక్కడ చూడలేదు, పచ్చళ్ళు అందరూ వాడుతున్నారు కానీ జాడీలు ఉన్నవాళ్ళు వాడలేదు, జాడీలు లేని వాళ్ళు వాడలేదు. కానీ ఇక్కడ పనిచేయని జాడీలు కూడా ఇక్కడ పనికొచ్చే విధంగా ఇలా పెట్టి ప్రతి మొత్తం ఉన్నాయండి. ఒక 10-15 రకాలు ఉన్నాయి జాడీలు, అన్ని సైజులు ఉన్నాయి ఇక్కడ, అన్ని వాడుతున్నారు.
మీరు ఇంకోటి చూడలేదు, మనోళ్ళకి తెలుసు, మీరు చూడండి. అవి ఏంటండి అవి?
ఇవండి
మీకు ఏమనిపిస్తుంది అవి?
అది చూడండి, ఇదిగో మినరల్ వాటర్. ఇంతకుముందు వాడేవారండి, శుద్ధలు ఎందులో వేసి మినరల్ వాటర్ వాడేవారు దాన్ని.
అవునండి,
ఈ బాటిల్స్ అవి రాకముందు మినరల్ వాటర్ ప్లాంట్లు లేని టైంలో ఆ స్టీల్ అండి పని చేయట్లేదు కదా అని మనం అయితే పడేస్తాం, లేదా ఏమో ఇనప సామాను వేసేస్తాం.
అవును, అవునండి, అవును. వాటిల్లో ఒకటి గుత్తి పూలు పెట్టానండి, ఒకటి మందారం పెట్టా. అవును,
కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతిదీ వాడింది, ప్రతి దాంట్లో మొక్కలు వేసి నిజంగా చాలా అద్భుతంగా చేసింది ఈవిడ.
ప్రతి వీడియోలు ఉన్నాయండి మనోళ్ళు, అదైతే చాలా మంది చూశారు.
ఈ ఒక్క వీడియో కాదండి, ఒకసారి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే చాలా వీడియోలు వస్తాయి. ఆ పాత వీడియోలు కూడా అన్ని ఒకసారి చూసి
ఇది ఫ్రిడ్జ్ లోదండి.
కిందన కూరగాయలు ఏది పెట్టుకుంటాం కదండి ఫ్రిడ్జ్ కిందన, అది కూడా వాడింది ఆవిడ.
అదండి, అదండి బంతి పూలు వేసాను అందులో.
ఇప్పుడు బంతి ఉంది, ఇక్కడ గులాబీ ఉంది, చాలా రకాలు ఉన్నాయి.
ఇక్కడేమోనండి గ్రైండర్ అండి, అక్కడ వాటర్ ఈ ఏమోనండి.
ఇదిగోండి ఇది గ్రైండర్, మనం పిండి రుబ్బుకునే గ్రైండర్. ఇంకా అరిగిపోతే పని చేయదు మనకి, మనం వాడేస్తాం.
అవునండి, ఇది ఆయిల్ టిన్లు అండి. ఇవి ఆయిల్ టిన్లకి పెయింట్లు వేసా,
ఇదిగో ఇదిగో ఏంటి పెయింట్లు చూడండి, దీనికి ఒకలాగా దీనికి ఒకలాగా.
టైర్లు. అక్కడ ఫ్రిడ్జ్ లో మీకు ములక్కాడ చూపించాను కదా, అది చిన్న సైజు కాడ ఈ ఫ్రిడ్జ్ లో ఉందండి.
అవునండి, పాడైపోయిన ఫ్రిడ్జ్ని ఇక తొట్టుని తీసుకొచ్చి స్పేస్ కూడా చాలా మనకు కలిసి వస్తుంది. పైగా కింద స్లాబ్ ఎక్కడ కూడా పాడవదు, బోల్డ్ మట్టి పడితే బోల్డ్ బలం ఉంటుంది మొక్కలకి.
బాగుందండి. అవును, కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళకి అవును చాలా బాగుంటుందండి. తీగ జాతి మొక్కలకి.
మాధవి గారు తోటకు వచ్చినందుకు మాకు గిఫ్ట్ ఇచ్చారండి 2 ములక్కాళ్ళు.
మొక్కలు కూడా పట్టుకెళ్ళండి.
ఆర్గానిక్ అండి, బయట బోల్డ్ దొరుకుతాయి ములక్కాళ్ళు, మందులు అవి కొట్టినాయండి.
కాదండి
మనకి ఇక్కడ స్వచ్ఛంగా ఈవిడ తయారు చేసిన వర్మి కంపోస్ట్ తోటి, ఈవిడ తయారు చేసిన ఎరువులతోటి సొంతంగా పెరిగిన కాయలండి. ఇచ్చే మంచి ఆరోగ్యం ఎలాంటిది తిన్నాం, ఆవిడకి మంచి ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. అంటే ఆలోచన ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు ఆవిడకి. అందుకే <laughs> చాలా సంతోషం.
కాదండి మొక్కలు కూడా పట్టుకెళ్ళచ్చు.
ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదో కూడా ఉత్తిని పంపించట్లేదు ఆవిడ.
నేను వచ్చారు అంటే కనీసం
ఆ ఎరువులు కానీ, అంటే జీవామృతం కానీ, లిక్విడ్ కానీ, కూరగాయలు కానీ, విత్తనాలు కానీ, ఆకులు కానీ, కాయలు కానీ, పండ్లు కానీ ఏదో ఒకటి ఇచ్చే పంపిస్తుంది.
నేను మీరు
నిజంగా మంచి మనసు మాధవి గారిది.
నేను ఎరువులు ఇస్తున్నాను కదండి, ఎరువులు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎంత అమ్మా అంటుంటారు నాకు విత్తనాలు. లేదమ్మా నాకు అవకాశం ఉన్నన్నే, ఎక్కువైతే ఇవ్వలేను, ఎక్కువ.
ఎక్కువ మందికి ఇవ్వట్లేదు కానీ ఇచ్చినంత ఫ్రీగానే ఇస్తున్నారు.
స్వచ్ఛ
ఎక్కువ ఇచ్చిన వరకు మీరు అమ్ముతారా, మాకు అవి కావాలి అంటున్నారు. నా దగ్గర అమ్ముతారా అని అడగొద్దు, నా దగ్గర ఉన్నంత వరకు ఇస్తా. ఏం పెద్ద రకాలు ఏం కాదు, కొన్ని OWDC అండి కొంటే 500 అవుతుంది, 2 కొనాలి, 250 బాటిల్.
అంతే అంతే. బయట అండి
అది సగం వాడాక సగం బయట పారేయటమే.
200.
నేను ఇవాళ తయారు చేసండి మదర్ కల్చర్ పంపిస్తూ ఉంటున్నాను.
చూడండి మరి.
ఎక్కడికైనా ఆ బాటిల్ అందులో పెట్టి పంపిస్తున్నాను.
పంపించి పార్సిల్
ఏదో మనకి అవకాశం భగవంతుడు ఇచ్చాడు అంతే కదండి.
మీకు ఇది తోచిందండి అది.
అందరికీ కూడా సులువుగా ఉండాలి మొక్కలు పెంచుకోవటం, అందరూ మొక్కలు పెంచుకోవాలి.
అందరూ
ఎందుకంటే కష్టమని మానేయకూడదు ఎంతో కొంత అని నేను అనుకుంటున్నా.
కష్టమే ఉందండి బాబు. డబ్బులు బయట మందులు పురుగుల మందులు ఏ కొట్టేసిన కూరగాయలు కంటే
తెలుసండి, చాలా మంది అనుకుంటారు ఇంత కష్టము అనుకుంటారు. ఒక మధ్య తరగతి కుటుంబంలోనండి ఇది ఆదాయం కూడానే.
ఆదాయం
కూరగాయలు కొట్టుకాడికి వెళ్తే మనకి నెల వచ్చి దొరకండి బోల్డు డబ్బులు అవుతున్నాయి.
బోల్డ్ డబ్బులు అయ్యా అనారోగ్యం అండి.
అవన్నీ మనకి మిగిలే కదా, మనకి మిగిలే కదండి.
ఎంత డబ్బులు అయితే తెచ్చుకున్నా అనారోగ్యం. అవన్నీ ఇంట్లో సొంతంగా పండించుకున్నాయి కదా.
అవి మనం కిచెన్ వేస్ట్ తో తయారు చేస్తున్నాం. ఇదండి నేనైతే మాత్రం నాకు ఆదాయమేనండి. ఇప్పుడు తోటలో బెండకాయలు ఉన్నాయి.
ఆవిడకి ఆదాయం మనలాంటి వాళ్ళకి చాలా మంది ఆదర్శం ఆవిడ.
చాలా సంతోషం. మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి ఈ వీడియో ఎలా ఉందో.
మాధవి గారి ఛానల్లో మీరు అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మీ అందరికీ నా తరపున మనవి. ఓకే, అందరికీ thank you,
లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. కుమార్ గారు thank you అండి, నమస్కారం.
thanks అండి, మీకు నమస్కారం.
చాలా హ్యాపీ అనిపిస్తుంది మీరు మా తోటకు వచ్చినందుకు.